అందులో ప్రధానమైనటువంటిది వంశధార ప్రాజెక్టు పైన ఈ ప్రాంతమంతా కూడా ఆధారపడి ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ఈ ప్రాంతంలో ఏ ఒక్క రైతు కూడా నాకు సాగునీరు కావాలని అడిగిన సందర్భాలు ఎప్పుడూ లేవు. ప్రభుత్వం ఉండేటప్పుడు సకాలంలోనే చివరి ప్రాంతాలకు కూడా నీరిచ్చి రైతాంగానికి ఆదుకున్నటువంటి పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు వరకు ఈ ప్రాంతానికి వంశధార నీరు చూసే పరిస్థితి లేదు. దానికి కారణం ఏమిటంటే ఈ జిల్లాలో వంశధార ప్రాజెక్టు పూర్తిగా తాళం వేసేశారు. అసలు ఆ డిపార్ట్మెంట్ ఉందా సచ్చిందా అనే పరిస్థితి తీసుకొచ్చారు. మేమందరం ఎలక్షన్ల ముందు ఒకటే మాట చెప్పాం, మా ధ్యేయం చివరి ప్రాంతాలకి నీరివ్వాలి, ప్రతి రైతు సంతోషంగా ఉండాలని. అయితే రేపు ఖరీఫ్ వస్తుంది వన్ మంత్లోనే, మనకి టైం కూడా చాలా తక్కువగా ఉంది. అందుకే ఈ సంవత్సరం తాత్కాలికంగా ఏ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా చివరిలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకి నీరు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు అధికారులు, పలాస ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా వచ్చాం, డైరెక్షన్స్ ఇచ్చాం. ఈ సంవత్సరం ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులన్నీ కూడా సరిచేసి సకాలంలోనే ఈ ప్రాంతానికి సాగునీరు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఈ పరిస్థితిలో వస్తే మనం ఏమీ చేయలేమని చెప్పి ఎంటైర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ గిరమండలం నుంచి థైలాండ్ వరకు సిమెంట్తో లైనింగ్ చేయిద్దామని చెప్పి ఒక ఎస్టిమేషన్ కూడా వేయించారు. అది శాంక్షన్కి పంపించారు. ఈలోగా ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారిపోయింది. ఆ ఎస్టిమేషన్ ఎక్కడుందో తెలియదు. ఆ రోజు మనం నాలుగు ఐదు వందల తొమ్మిది వందల కోట్లకి వేసాం, ఎంత పెరిగిందో తెలియదు. నేను నిన్ననే అధికారులకు ఆదేశాలు ఇచ్చాను, అది ఇమీడియట్గా బయటికి తీయండి, మళ్ళీ లేటెస్ట్ రేట్లతో ఎస్టిమేషన్ వేసి ఇమ్మని చెప్పాను. ఈ ఐదారు మాసాల్లో ఆ ఎల్ఎంసి మోడరైజేషన్ కూడా క్లియర్ చేసి రేపు భవిష్యత్తులో ఎంటైర్ కెనాల్ సిమెంట్తో లైనింగ్ వేయించుకోగలిగితే మనకి శాశ్వతంగా నీటికి ఇబ్బంది ఉండదు. ఆ ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో దివంగత నేత హనుమంత అప్పయ్య గారు ఒక ఆశయం గురించి ఇక్కడ ఆఫ్షోర్ రిజర్వాయర్ తీసుకొచ్చారు.